This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Mangalya Bandham episode number 147. కొద్దిసేపటికి అరవింద్ ఆశ్రమంలో పవిత్ర కోసం సంతోషంగా ఎదురు చూస్తుండగా కాస్త దూరం నుంచి పవిత్ర వస్తుంటుంది. కానీ పవిత్ర మొహంలో అరవింద్ను చూస్తున్నందుకు సంతోషం లాంటి ఫీలింగ్స్ ఏవీ లేకుండా ముభావంగా వస్తుంది. దగ్గరికి వచ్చిన పవిత్రను చూస్తూ, ఎలా ఉన్నావు పవిత్ర అని అడుగుతాడు అభిమానంగా. బాగున్నాను అని ముక్తసరిగా సమాధానం ఇస్తుంది. ఇక్కడ ఉండాలనిపిస్తుందా అని అడుగుతాడు. ఉండాలనిపిస్తుంది అన్నట్టుగా తల ఊపుతుంది. ఎలాంటి బెంగ పెట్టుకోవడం లేదు కదా అని అడుగుతాడు. లేదు అన్నట్టుగా మళ్ళీ తల ఊపుతుంది. ఇలారా కూర్చో అంటూ తనని అక్కడున్న ఓ బెంచి మీద కూర్చోబెట్టి చేతిలో ఉన్న స్వీట్స్ కవర్స్ ఒక పక్కకు పెట్టి తన పక్కన కూర్చుంటాడు. పవిత్ర ఏదో ఇబ్బందికి లోనవుతున్నట్టుగా అరవింద్కి తెలుస్తుంటుంది. ఏంటి పవిత్ర అలా ఉన్నావు అని అడుగుతాడు. ఎలా ఉన్నాను, బాగానే ఉన్నాను కదా అంటుంది. ఏదో ఇబ్బంది పడుతున్నట్టుగా ఉన్నావు అని తన చైని చేతిలోకి తీసుకుని ఇంకా ఏంటి విషయాలు అని అడుగుతాడు తన్ని ప్రేమగా చూస్తూ. పవిత్ర నిదానంగా ఆ చైన్ విడిపించుకొని, నా దగ్గర ఎలాంటి విషయాలు లేవు అరవింద్, నేను వెళ్ళాలి అంటుంది. తన ప్రవర్తనకు అరవింద్ ఆశ్చర్యపోతూ, వెళ్ళొచ్చులే పవిత్ర, కాసేపు నాతో మాట్లాడు అంటాడు. పవిత్ర అక్కడి నుంచి లేచి నిలబడి, లేదు అరవింద్, నువ్వు వెళితే నేను వెళ్ళి ధ్యానం చేసుకుంటాను అంటుంది. అరవింద్ ఆశ్చర్యపోతూనే లేచి నిలబడి, నీతో కాసేపైనా మాట్లాడాలని ఆశగా వచ్చాను పవిత్ర అంటాడు. సారీ అరవింద్, ఇప్పుడు నాకేమీ మాట్లాడాలనిపించడం లేదు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటుంది. తన మాటలకి అర్థం కానట్టుగా చూస్తూ, పవిత్ర ఏంటి ఇలా ప్రవర్తిస్తుంది అని అనుకొని ఎంత ఆశగా వచ్చాడో అంతగా నిరాశ చెందుతూ, సరే పవిత్ర వెళ్తాను అని అక్కడ బెంచి మీద పెట్టిన స్వీట్స్ ఫ్రూట్స్ తనకి అందిస్తూ, అన్నీ నీకు ఇష్టమైనవి తీసుకొచ్చాను పవిత్ర అంటాడు. పవిత్ర వాటివైపు చూసి, ఒకప్పుడు ఇష్టమైనవన్నీ ఇప్పుడు ఇష్టంగా లేవు అరవింద్. అవి పండ్లు కావచ్చు, స్వీట్ కావచ్చు, ఇంకేమైనా కావచ్చు. నేను వాటిని ఇప్పుడు ఇష్టపడటం లేదు. ఇవేమీ నాకొద్దు, నీతోనే వీటిని తీసుకెళ్ళు అని ఇవ్వబోతుంటే పవిత్ర మాటలకు అరవింద్ షాక్ అవుతూ, తిరిగి తీసుకెళ్ళలేను, ఆశ్రమంలో ఉన్నవారికి పంచిపెట్టు అని చెప్పి బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అరవింద్ వెళ్ళిపోగానే పవిత్ర కన్నీళ్ళు పెట్టుకుంటూ, నీకు భార్యగా ఉండే అదృష్టం నాకు లేదు అరవింద్. నేను ఎంత పాపాత్మురాలనో ఇక్కడికి వచ్చాకే తెలిసింది. నాలాంటి దుర్మార్గురాలు నీకు భార్యగా ఉండకూడదు. అందుకే నీకు పూర్తిగా దూరం కావాలనుకుని ఇలా మాట్లాడాను. కానీ నీ మీద ఉన్న ఇష్టం ఎప్పటికీ చావదు అరవింద్. ఆ ప్రేమను నా మనసులోనే ఉంచుకొని నీకు దూరం అవుతాను అని అనుకుంటూ అక్కడున్న స్వీట్ బాక్సుల నుంచి ఒక రసగుల్లా తీసుకొని ఇష్టంగా తింటుంది. కార్లో వెళ్తున్న అరవింద్ పవిత్ర మాటల్ని గుర్తు తెచ్చుకొని, ఎప్పుడూ లేనిది పవిత్ర నాతో ఎందుకు అలా మాట్లాడింది? తనని బలవంతంగా ఆశ్రమంలో జాయిన్ చేసినందుకు నా మీద కోపంతో అలా మాట్లాడుతుందా అని అనుకొని, ఏమైనా ఈ రోజులు త్వరగా గడిచిపోయి పవిత్ర నార్మల్ అయితే ఇంటికి తీసుకొచ్చుకొని తనని అపురూపంగా చూసుకుంటాను అని అనుకుంటూ వస్తున్న కన్నీళ్ళు తుడుచుకుంటాడు. ఏంటి సాకేత్ నువ్వనేది? తేజ మళ్ళీ ఆటో నడుపుతుందా అని అడుగుతాడు రాజారాం గారు ఎదురుగా కూర్చున్న సాకేత్తో. పక్కన కూర్చున్న వర్ధన్ కూడా తేజ గురించి విని ఆశ్చర్యపోతుంటాడు. అవును సార్, వాళ్ళింట్లో తనకు సమస్యలు ఎదురవుతాయని ఆ రోజు తేజాని వాళ్ళింటికి పంపించనని చెప్పాను. ఈరోజు తేజ మళ్ళీ ఆటో డ్రైవర్ కావడానికి వాళ్ళింటి గొడవలే కారణం అంటాడు సాకేత్. తేజ ఆటో నడుపుతుందంటే అసలు శ్రీకర్ ఎలా ఊరుకుంటున్నాడు అని అడుగుతాడు రాజారాం గారు. ఈ విషయంలో తేజ ఎవరి మాట వినడం లేదని అర్థమైంది. వినడం లేదు అనే కంటే తన మనసు ఎంతో గాయపరిస్తే గాని తను మళ్ళీ ఆటో డ్రైవర్ వృత్తి చేపట్టలేదని తెలుస్తుంది అంటాడు బాధగా. అసలు వాళ్ళింట్లో సమస్య ఏంటి సాకేత్? ఎవరి కారణంగా తేజ ఇలాంటి నిర్ణయం తీసుకుని ఉండొచ్చు? శ్రీకర్ తేజ ఒకరికొకరు అర్థం చేసుకోలేక మనస్పర్ధలు వస్తున్నాయా, లేదా ఇంకేదైనా కారణం అయి ఉండొచ్చా అని అడుగుతాడు రాజారాం గారు. నిజానికి మా శ్రీకర్ చాలా మంచివాడు సార్. తేజ అంటే వాడికి ప్రాణం. సమస్య వచ్చేదల్లా కళ్యాణి గారి దగ్గర నుంచే అంటాడు సాకేత్. ఆ మాటలతో రాజారాం గారు ఆలోచనలో పడతాడు. తేజ స్కూల్కి వెళ్ళి పిల్లల్ని కలిసి వాళ్ళకు సంబంధించిన ఫీజు కట్టి బయట ఆటో దగ్గరికి వచ్చి, తను శ్రీకర్ భార్య అని ఎవ్వరికీ తెలియకూడదనే ఉద్దేశంతో తన మొహం ఎవ్వరికీ కనిపించకుండా దుప్పటాన్ని కట్టుకొని ఆటో స్టార్ట్ చేసి, పిల్లల ఫీజు బాబత్తు మళ్ళీ అప్పుల్లో పడ్డాను. ఈ అప్పు తీర్చాలంటే ఇంకా ఎక్కువ కష్టపడాలి అని అనుకొని ముందుకు వెళ్తుంది. నైట్ 10 అవుతుండగా శ్రీకర్ తేజ కోసం ఎదురు చూస్తూనే ల్యాప్టాప్లో కీబోర్డ్ ప్రెస్ చేస్తూ అతని ఆఫీస్ వర్క్ చేసుకుంటూ కూర్చుంటాడు. తేజ నీరసంతో ఇంటికి చేరుకొని మౌనంగా పెద్ద బాస్ని చూసి యూనిఫామ్ పక్కకు వేసి టవల్ తీసుకొని వాష్రూంలోకి వెళ్ళి స్నానం చేసి వస్తుంది. వర్క్ చేసుకుంటున్న శ్రీకర్ని చూస్తూనే బెడ్కి అటు పక్కకి వెళ్ళి కూర్చొని, నేను కూడా చదువుకొని ఉంటే నీడ పట్టున కూర్చొని తెల్లపెట్టెలో బిళ్ళలు నొక్కుకుంటూ డబ్బులు సంపాదించుకునేదాన్ని. ఏం చేస్తాం, మనకి రాసిపెట్టలేదు అని అంటుంది బాధపడుతూ. శ్రీకర్ తన మాటలు విని పట్టించుకోకుండా మౌనంగా ఉంటాడు. ఎన్ని రోజులు నాతో మాట్లాడకుండా ఉంటారు పెద్ద బాస్ అని అడుగుతుంది. శ్రీకర్ దగ్గర నుంచి మళ్ళీ సమాధానం ఉండదు. అతని పని అతను చేసుకుంటాడు. సరే పెద్ద బాస్, నాతో మాట్లాడరని అర్థమైంది, కానీ బాగా అలసిపోయి ఉన్నాను, నిద్ర ముంచుకొస్తుంది అని ఆవలించుకుంటూ బెడ్ మీద పడుకొని, ఇవాళ మన మధ్య ఆ దిండు గోడ ఏదో మీరే కట్టుకోండి, నేను పడుకుంటున్నాను అని చెప్పి పడుకొని పోతుంది. శ్రీకర్ కాసేపు వర్క్ చేసుకొని ల్యాప్టాప్ పక్కకు పెట్టి తన వైపుకి చూసేసరికి తను అలసటతో ఆదమర్చి నిద్రపోవటం కనిపిస్తుంటుంది. నిద్రలో ఉన్న తన్ని దగ్గరికి జరుపుకొని ప్రేమగా హృదయం మీదకి తీసుకొని తన భుజం చుట్టూ చెయ్యి అల్లేసి పట్టుకొని, ఏంటి నీకు ఈ మొండితనం, ఎంత చెప్పినా అర్థం చేసుకోవు, నువ్విలా కష్టపడుతుంటే చూడలేకపోతున్నానే అని కన్నీళ్ళు పెట్టుకుంటూ నుదుటిన ప్రేమగా ముద్దు పెట్టుకుని తన్ని ఇంకా హృదయానికి పుడుముకొని పడుకుంటాడు. తేజ ఉదయం నిద్ర లేచేసరికి రోజు ఉండే యథావిధి స్థానంలో పడుకొని ఉంటుంది. మధ్యలో ఎప్పటిలాగానే దిండుగోడ కట్టి ఉంటుంది. శ్రీకర్ దిండుగోడకి అవతల పక్కన పడుకొని నిద్రపోవడం చూసి తేజ బెడ్ దిగి నిద్రపోతున్న శ్రీకర్ దగ్గరికి వచ్చి అభిమానంగా తల నిమురుతూ, పాపం రాత్రి తెల్లపెట్టెలో బిళ్ళలు నొక్కుకుంటూ కూర్చుంటూ ఎప్పటికి నిద్రపోయారో ఏంటో అని బాధగా అనుకొని టవల్ తీసుకుని బాత్రూంలోకి వెళ్తుంది. తన ప్రేమకి శ్రీకర్ జాలిగా నవ్వుకొని మళ్ళీ కళ్ళు మూసుకుంటాడు.
ఇలా రోజులు గడుస్తుంటాయి. అరవింద్ మళ్ళీ ఒకరోజు పవిత్రని చూడటానికి ఆశ్రమానికి వెళ్తాడు. ఒక మాతాజీ అరవింద్ దగ్గరికి వచ్చి, మాత మిమ్మల్ని కలవటానికి ఇష్టపడటం లేదు, మళ్ళీ మీరు ఇక్కడికి రావద్దని చెప్పమని చెప్పింది అని అంటుంది. పవిత్ర తీరుకి అరవింద్ షాక్ అవుతూ పవిత్రని చూడకుండానే అక్కడి నుంచి బాధగా వెనుతిరుగుతాడు. చాటుగా ఉన్న పవిత్ర వెళ్తున్న అరవింద్ని చూసి కన్నీళ్ళు పెడుతుంటుంది. వచ్చిన ప్రతిసారి అరవింద్కి ఇలాంటి సిచ్యువేషన్ ఎదురవుతూ బాధపడుతుంటాడు. ఒకరోజు రాజారాం గారు గార్డెన్లో కూర్చొని తేజ గురించి ఆలోచిస్తూ, నా మనవరాలికి పెళ్ళైతే కష్టాలు తీరుతాయనుకున్నాను, కానీ అవే కష్టాలు మళ్ళీ మొదలయ్యాయి. ఇంకా ఎన్నాళ్ళు నా మనవరాలు ఇలాంటి బాధలు పడాలి? నా మనవరాలు కోసమైనా నేను ఆ కళ్యాణి గారితో మాట్లాడాలి. అవును, నా మనవరాల కోసం నేను నా హోదాని వదులుకొని ఎంతవరకు వెళ్ళినా తప్పులేదు అని నిర్ణయించుకుంటాడు. అదే రోజు మధ్యాహ్నం రాజారాం గారు శ్రీకర్ ఇంటి ముందు ఆగుతుంది. డ్రైవర్ కారు దిగి రాజారాం గారు ఉన్న వైపుకి వచ్చి కారు డోర్ తీస్తాడు. రాజారాం గారు హుందాగా కారు దిగి శ్రీకర్ వాళ్ళ ఇంటి వైపు చూసుకుంటూ లోపలికి వెళ్తాడు. గేట్ తీసుకుని గుమ్మం దగ్గరికి వెళ్ళి లోపలికి చూస్తాడు. హాల్లో ఎవ్వరూ కనిపించకపోవడంతో డోర్ బెల్ ప్రెస్ చేయబోతుండగా, ఎవరు కావాలండి మీకు అని ఒక క్యూట్ వాయిస్ వినిపిస్తుంది. రాజారాం గారు అటువైపుగా తిరిగేసరికి బుట్టల గౌన్తో సింధు ముద్దుగా కనిపిస్తుంటుంది. పాపని చూడగానే రాజారాం గారి మొహంలో ఒక చిన్న చిరునవ్వు కనిపిస్తూ, కళ్యాణి గారిని కలవాలమ్మా అంటాడు. ఓ, మా పెద్దమ్మ కోసం వచ్చారా, రండి లోపలికొచ్చి కూర్చోండి అని సింధు ముద్దుగా ఆహ్వానిస్తుంది. ఒక చిన్న పాప అంత మర్యాదగా మాట్లాడడం చూసి ఆశ్చర్యపోతూ లోపలికొస్తాడు. కూర్చోండి, నేను వెళ్ళి మా పెద్దమ్మని పిలుచుకొని వస్తాను అని రాజారాం గారు కూర్చోబెట్టి సింధు వెళ్తుంది. సింధు ముద్దు మాటలకు రాజారాం గారు నవ్వుకుంటూ ఇల్లంతా చూస్తుంటాడు. అక్కడక్కడ వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్, పిల్లల ఫొటోస్, పెయింటింగ్స్తో హాల్ అందంగా కనిపిస్తుంటుంది. అలా చూస్తూనే వారి చూపు ఓ దగ్గర సడన్గా ఆగిపోయి షాకింగ్లా అటు చూస్తుంటాడు. ఎందుకంటే అక్కడ పూలదండ వేసిన వాసుదేవ్ గారి ఫోటో కనిపిస్తుంటుంది. ఆ ఫోటో చూడగానే రాజారాం గారు షివరవుతూ కొన్ని సంవత్సరాల క్రితం తన కొడుకు రాఘవరాం వాసుదేవ్ గారి గుండెల మీద తన్నటం గుర్తొచ్చి చెమటలతో సోఫాల నుంచి లేచి నిలబడతాడు.
ఆ ఫోటోని టెన్షన్గా చూస్తూ పక్కనే ఉన్న మరో ఫోటో చూస్తాడు. అది వాసుదేవ్ గారు, కళ్యాణి, శ్రీకర్, సాత్విక, విద్య ఉన్న వాళ్ళ ఫ్యామిలీ ఫోటో కనిపిస్తుంటుంది. అది చూసి రాజారాం గారు ఇంకా బెదిరిపోతూ, శ్రీకర్ వాసుదేవ్ కొడుకా అని ఆశ్చర్యపోతూ, కొన్ని సంవత్సరాల క్రితం ఒక అమ్మాయి రాజారాం గారికి ఎదురుగా నిలబడి కన్నీళ్లు పెట్టుకోవడం గుర్తొస్తూ, అంటే నా మనవరాలు చేరవలసిన ఇంటికే కోడలిగా చేరిందన్నమాట అని అనుకొని ఇక అక్కడ ఉండే ధైర్యం చేయలేక ఫాస్ట్గా బయటకు వచ్చి కార్లో కూర్చొని త్వరగా పోనివ్వు డ్రైవర్ అని డ్రైవర్కి చెప్తాడు. కార్ స్పీడ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అబ్బా ఎవరొచ్చారే, పనిలో ఉన్నాను అని విసుక్కుంటూ కళ్యాణి సింధుతో కలిసి హాల్లోకి వస్తుంది. అక్కడ ఎవరు కనిపించకపోయేసరికి, ఇక్కడ ఎవరు లేరు కదా సింధు అని అడుగుతుంది కళ్యాణి. ఒక తాతయ్య ఇక్కడికి వచ్చి నిన్ను అడిగారు పెద్దమ్మా, మరిప్పుడు ఎటు వెళ్ళారో తెలీదు అని అంటుంది సింధు అమాయకంగా చూస్తూ. ఈ మధ్య చందాల కోసం వాళ్ళు వీళ్ళు రావడం ఎక్కువైపోతుంది, సరేలే మళ్ళీ వచ్చినప్పుడు కలుద్దాంలే అని చెప్పి కళ్యాణి అక్కడి నుంచి వెళ్తుంది. ఆ తాతయ్యని చూస్తే మంచివారిలాగా ఉన్నారే అని అనుకుంటుంది సింధు అమాయకంగా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. రాజారాం గారు వాసుదేవ్ గారి ఫోటో చూసి ఎందుకు షాక్ అయ్యాడు? రాజారాం కొడుకు రాఘవారాం వాసుదేవ్ గారి గుండె మీద తన్నడం ఏంటి? రాజారాం గారు గుర్తు తెచ్చుకున్న ఆ యువతి ఎవరు? అసలు వాసుదేవ్ గారి మరణం వెనుక ఎలాంటి రహస్యం దాగి ఉంది? తెలుసుకోవాలి అంటే అద్భుతమైన మలుపులతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.